ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 12వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు, విరుగబడిన దానిని బాగు చేయువాడు అనియు నీకు పేరు పెట్టబడును. ప్రియులారా, దేవుని యొక్క పని దేవుని యొక్క పద్ధతిలోనే చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. అవును ప్రియులారా, మరి మనము జీవించేటువంటి ఈ క్రైస్తవ జీవితం దేవుని యొక్క వాక్యానుసారంగా దేవుడు నిర్దేశించినటువంటి ఆ మార్గములో మనము నడుచుకుంటూ ఉన్నప్పుడు మనము ఇతరులకు, అనేకులకు ఆశీర్వాదకరంగా మనం ఉండగలుగుతాం. అంతేకాదు, పరిశుద్ధుడైనటువంటి దేవునికి మన ద్వారా, మన జీవితాల ద్వారా మహిమ కలుగుతూ ఉంది. ప్రియులారా, ఇక్కడ 58వ అధ్యాయము, యెషయా గ్రంథము 58వ అధ్యాయంలో మరి తన ప్రజలైనటువంటి వారు ఎలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారో ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, మరి ఇక్కడ నకిలీ ఉపవాసము కలిగి ఉంటున్నటువంటి వారు, అంటే వాళ్ళు ఉపవాసం చేస్తున్నారు, అయితే మరి దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకోకుండా తమ విధానములో, తమకిష్టమైనటువంటి మార్గములో వారు మరి ఉపవాసం చేస్తూ ఉన్నారు. ప్రియులారా, అట్టి ఉపవాసము దేవుడు అంగీకరించట్లేదు. అటువంటి భక్తి జీవితాన్ని దేవుడు అంగీకరించట్లేదు. యేసు ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ప్రియులారా, నీవు నేను కూడా మరి ఇలాంటి క్రైస్తవ జీవితం దేవుని యొక్క వాక్యానుసారంగా కాకుండా మరి మన ఇష్టమైనటువంటి మార్గంలో జీవించేటువంటి జీవితాన్ని ఏమాత్రము కూడా ఆయన అంగీకరించేవాడు కాదు. తర్వాత ప్రియులారా, మరి 8వ వచనము నుండి 12వ వచనం వరకు మనము చూస్తే ప్రియులారా, మరి ఇక్కడ ఎవరైతే దేవుని యొక్క వాక్యానుసారంగా నడుస్తూ, ఎవరైతే మరి దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని వారు జీవిస్తారో వారు ఏ విధముగా ఆశీర్వాదకరంగా ఉంటారో ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, మరి ఎలా జీవించాలి అంటే నీ ఆహారమును ఆకలిగొనిన వారికి పెట్టాలని, తర్వాత నీ రక్త సంబంధికి ముఖమును తప్పించకూడదు అని, దిక్కుమాలిన బేదలకు నీ ఇంట చేర్చుకోవాలని, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇవ్వాలని. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రియులారా మరి మనము కలిగి జీవించాలి. ఇతరుల పట్ల మనము దయ కలిగి ఉండాలా, ఇతరుల పట్ల మనం ప్రేమ కలిగి ఉండాలా అనేది ఈ వాక్య భాగాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ఎవరైతే ఇటువంటి ప్రేమ కలిగి ఇతరుల పట్ల అలాంటి ప్రేమ కలిగినటువంటి జీవితం కలిగి వారు జీవిస్తారో వారి ద్వారా దేవుడు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా దేవుడు చేస్తాడు. అందుకనే ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు, విరుగబడిన దానిని బాగు చేయవాడవనియు నీకు పేరు పెట్టబడును. ఈనాడు మనము జీవించేటువంటి మరి ప్రపంచం ఎలా ఉందంటే పాడైపోయి విరిగిపోయిన ప్రపంచంలో మనం జీవిస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలు సృష్టికర్త అయినటువంటి దేవునితో సంబంధాలు తెగిపోయి వారి జీవితాలు పాడైపోయినవిగా ఉంటూ ఉన్నాయి. మానవుడు తన పాపమును బట్టి దేవునితో ఉన్నటువంటి సంబంధాన్ని తెంపివేసుకుంటూ వచ్చాడు. దేవుడు పరిశుద్ధుడుగా ఉన్నాడు, కానీ మానవుడు పాపాత్ముడుగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని గురించినటువంటి జ్ఞానం లోకంలో మానవుడు కోల్పోయాడు. మానవుడు తనను సృష్టించినటువంటి దేవునికి దూరంగా వెళ్ళిపోతూ వచ్చాడు. ప్రియులారా, మానవ హృదయంలో మరి శాంతి, సమాధానం, సంతోషం అనేటువంటివి లేదు. అంతేకాదు ప్రియులారా, మానవుడు ఈ విధంగా దేవునితో ఉన్నటువంటి సంబంధాన్ని తెంపివేసుకొని పాడైపోయినటువంటి పరిస్థితిలో తను ఉంటూ ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, మరి మానవుడు సంఘజీవి, అంటే కలిసి జీవించాల్సినటువంటి వాడు ప్రజలతో, ఇతరులతో. అయితే మానవుడు ఇతరులతో జీవించటానికి ఇతరులతో సరైనటువంటి సంబంధాలు కూడా కలిగి లేడు. కుటుంబంలో జీవితం శిథిలమైపోయినటువంటి పరిస్థితిలో ఉంది. భార్యాభర్తల మధ్య సరైనటువంటి సంబంధాలు లేవు. అన్నదమ్ముల మధ్య, మరి అక్క చెల్లెండ్ర మధ్య సరైనటువంటి సంబంధాలు పాడైపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారు. వారి జీవితాలన్నీ కూడా మరి అపవిత్రమైపోయినాయి. ప్రియులారా, ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి వారిని మరి ఏ విధంగా సరైనటువంటి మార్గంలోని తీసుకొని రాగలరు అంటే, పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టేదు అంటే ఈ విధంగా దేవుని యొక్క వాక్యానుసారంగా నడుచుకుంటూ నిజమైనటువంటి భక్తి జీవితం కలిగినటువంటి వారు పాడైపోయి చెడిపోయినటువంటి జీవితాలను తిరిగి కడతాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, చూసారా, మరి పాడైపోయినటువంటి ఈ జీవితాలను, ఈ కుటుంబాలను, మరి తర్వాత పాడైపోయినటువంటి హృదయాలను తిరిగి కట్టాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అయితే ఆ విధముగా నీవు దేవుని యొక్క వాక్యానుసారంగా నడుచుకుంటూ దేవుని యొక్క ఆత్మ కలిగి ఉన్నట్లయితే దేవుడు నిన్ను కూడా ఈ విధంగా పాడైపోయినటువంటి వాటిని బాగు చేయాలని, నీ ద్వారా కూడా ఆయన కార్యము చేయాలని కోరుతూ ఉన్నాడు. ప్రియులారా, అంతేకాదు, మరి విరిగిపోయినటువంటి వాటిని మరలా తిరిగి కలపాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, మరి నీ జీవితం ఎలా ఉంది? నిజంగా దేవుని యొక్క మార్గంలోనే నువ్వు జీవిస్తూ ఉన్నావా? రక్షించబడ్డావు, మారుమనసు పొందావు, మంచిదే. కానీ నీ జీవితం ఎలా ఉంది? దేవుడు నిర్దేశించినటువంటి మార్గంలోనే జీవిస్తూ ఉన్నావా? దేవుని పద్ధతిలోనే నీ క్రైస్తవ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నావా? లేకపోతే మరి నీ సొంత మార్గంలో దేవుని యొక్క మార్గాన్ని విడిచిపెట్టి ఇదే సరైనదని వెళుతూ ఉన్నావా? అలా అయితే ఇతరులకు నీవు ఆశీర్వాదకరంగా ఉండలేవు. పాడైపోయినటువంటి వాటిని నీవు తిరిగి కట్టలేవు. మరి విరిగిపోయినటువంటి వాటిని మరలా నీవు బాగు చేయలేవు. అయితే దేవుడు నిన్ను కూడా మరి బాగు చేసేవాడుగా, మరి విరిగిపోయినటువంటి వాటిని బాగు చేసేవాడుగా, మరి పాడైపోయినటువంటి వాటిని మరలా తిరిగి కట్టేవాడుగా నిన్ను చేయాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. అయ్యా అమ్మా, ఈ విధమైనటువంటి దేవుని యొక్క ఆశను నీ జీవితం విషయంలో ఆయన కలిగి ఉంటుండగా నువ్వెలా ఉంటున్నావు? ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆ విధంగా దేవుని చేత వాడబడాలని నీవు ఆశపడినట్లయితే ఆయన వాక్యానుసారంగా నిజమైనటువంటి భక్తి జీవితం కలిగిన వారంగా మనం ఉంటే దేవుని చేత వాడబడి అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మనం ఉండగలుగుతాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మీ వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా నాయన, ఈ లోకంలో తండ్రి మరి జీవితాలన్నీ పాడైపోయినాయి అయ్యా, హృదయాలు పగిలిపోయినాయి దేవా. దేవునితో సరైనటువంటి సంబంధం లేదు మనుషులకు అయ్యా. తమ ఇష్టానుసారంగా లోకంలో జీవిస్తూ ఉన్నాడు నాయన. మరి నరకానికి, అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నటువంటి మానవుడు అయ్యా, వారి జీవితాలు మరలా తిరిగి కట్టాలని, విరిగిపోయినటువంటివి మరలా బాగు చేయాలని మీరు కోరుతూ ఉన్నారు నాయన. మరి ఎవరైతే నీ వాక్యానుసారంగా నడుచుకుంటూ నీ మార్గంలో నీ పద్ధతిలో జీవిస్తారో వారిని మీరు ఉపయోగించుకోవాలని ఆశపడుతున్నారు అయ్యా. ఆ విధంగా నాయన నీ ప్రజలను సిద్ధపరచండి. అనేకులకు ఆశీర్వాదకరమైనటువంటి వారిగా నాయన నన్ను మమ్మలను సిద్ధపరచండి ప్రభా. దేవా, కనికరించి దయ చూపించండి. పాడైపోయినటువంటి వాటిని తిరిగి కట్టడానికి విరిగిపోయినటువంటి వాటిని మరలా తిరిగి బాగు చేయటానికి నన్ను మమ్మల్ని మీరు వాడుకోండి ప్రభువా. అనేకులకు ఆశీర్వాదకరంగా చేయండి, దీవెనకరంగా చేయండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా ఈ దినమంతటి కొరకు మమ్మలను సిద్ధపరచండి. దేవా కరుణించుము నాయన. ఈ దినమంతా మీరే మమ్మలను కాపాడి భద్రపరచండి. మా పనిపాటల్లో, మా రాకపోకల్లో ప్రభా మీరే మాకు తోడుగా ఉండి నడిపించండి ప్రభా. దేవా సహాయం చేయండి. మీ కాపుదల భద్రత మాకు అనుగ్రహించండి. దుష్టుని యొక్క ప్రతి విధమైనటువంటి శోధనల నుండి మమ్మలను తప్పించండి. దేవా సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.